హాయ్ అండి, welcome to my channel Krishna's World. ఈరోజు నేను ఈ వీడియోలో చాలా ఈజీగా టేస్టీగా ఇంట్లోనే carrot halwa ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ బాగా వేడైన తర్వాత దానిలోనికి కొంచెం నెయ్యి వేసుకుని, నెయ్యి బాగా వేడైన తర్వాత కట్ చేసుకున్న బాదం పప్పులు వేసుకుని కొంచెంగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత అదే దానిలోనికి కొంచెం జీడిపప్పును కూడా వేసుకుని ఇంకొంచెం ఫ్రై చేసుకుని కొంచెం కిస్మిస్ యాడ్ చేసుకోవాలి. ఈ మూడు బాగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అదే దానిలోనికి ఇంకొంచెం నెయ్యిని యాడ్ చేసి ఒక కప్పు carrot తురుముని వేసుకోవాలి. దీనిని బాగా కలుపుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ మూత పెట్టుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసుకుంటూ carrot ని బాగా మగ్గనివ్వాలి. carrot అంతా బాగా మగ్గిన తర్వాత దీనిలోనికి హాఫ్ కప్ పాలుని యాడ్ చేసుకోవాలి. ఈ పాలల్లో ఈ carrot తురుముని బాగా ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుతూ carrot ని బాగా ఉడికించుకోవాలి. ఇదంతా బాగా దగ్గర పడిన తర్వాత దీనిలోనికి పావు కప్పు షుగర్ యాడ్ చేసుకోవాలి. షుగర్ యాడ్ చేసిన తర్వాత ఇదంతా మళ్ళీ పాకంలో తయారై పలుచగా అవుతుంది. ఇదంతా బాగా దగ్గర పడేంత వరకు బాగా ఉడికించుకోవాలి. దీనిలోనికి కొంచెం ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇంకొక స్పూన్ నెయ్యి యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. మనం ముందుగా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని దీనిలోకి యాడ్ చేసుకుని బాగా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీ అయిన carrot halwa రెడీ. సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవచ్చు. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching.